Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఎగ్ సేమియాని చేసుకోబోతున్నాం. నేనైతే ఒక ఒక వన్ కప్ కన్నా ఎక్కువ సేమియాలు తీసుకున్నా. చాలా పొడుగ్గా ఉన్నాయి చూడండి. ఇది స్పెషల్ సేమియా, ఓన్లీ రంజాన్ మంత్లోనే దొరుకుతాయి. నేనైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకుని చక్కగా రోస్ట్ చేసుకొని పెట్ పెట్టుకున్నాను డ్రై రోస్ట్ చేసి. దీనికి చేయాల్సిన పద్ధతి, ఒక బౌల్ తీసేసుకుని చక్కగా సిల్వర్ బౌల్ తీసేసుకుని దీంట్లో త్రీ ఫోర్త్ వరకు వాటర్ పోసేసి పెట్టేయాలి. ఇప్పుడు ఈ సేమియాలు ఉన్నాయి కదండి, ఈ సేమియాలు తీసేసుకొని మనం దీంట్లో ఉడికించాలన్నమాట ఈ వాటర్లో. ఇప్పుడు గర్లుప్పు అయితే నేను కొంచెం తీసేసుకొని ఈ వాటర్లో అనేది వేసేస్తున్నాను. ఈ వాటర్ మనం మరగనివ్వాలి, బాగా మరగనివ్వాలి. దానిలోపు నేనైతే ఇక్కడ వన్ స్పూన్ ఘీ అనేది యాడ్ చేస్తున్నా. అదర్వైజ్ మీరు ఆప్షనల్, అది ఆయిల్ అయినా వేయచ్చు. ఇలా వేయడం వల్ల కొంచెం పొడి పొడిగా వస్తాయి. అండ్ దీంట్లో దాని మీద మూత పెట్టేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాగా మరగనివ్వాలి నీళ్ళు. ఇప్పుడు సిమ్ చేసేసి ఈ సేమియా అనేది రోస్టెడ్ సేమియా దీంట్లో వేసేయాలి. డ్రై రోస్ట్ చేసుకున్నాను నేను. ఈ సేమియా ఒక టూ టు త్రీ మినిట్స్లో నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఎందుకంటే ఈ సేమియా చాలా సన్నగా ఉంది. అలానే వేరే సేమియా కాదు, ఈ సేమియా ఎస్పెషల్లీ రంజాన్ మంత్లోనే దొరుకుతుంది అండ్ విడిగా అయితే దొరకదు. నేనైతే ముందుగా తీసుకున్నాను. బాంబినో సేమియాతో అయినా చేయొచ్చు, కాకపోతే రోస్ట్ చేసి తీసుకుంటే చాలా బాగుంటుంది, పొడిగా ఉంటుంది. అండ్ మనం ఘీ వేసాం కాబట్టి ఇంకా smell and smell taste enhance అయ్యిద్ది ఈ వాటర్లో. వాటర్లో ఇది వేసాం కాబట్టి ఘీ చాలా ఎన్హాన్స్ అయ్యిద్ది టేస్ట్, స్మెల్ సేమియాది. ఇప్పుడైతే నేను వడగట్టేస్తున్నాను. ఒక చిలురు గిన్నె తీసుకుని దాని కింద వేరే గిన్నె పెట్టేసి జస్ట్ ఇదంతా వేసేసాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, చిల్ చిల్లు గిన్నె తీసేసి ఈ వాటర్ అనేది కింద వెళ్ళిపోయింది, పైన పొడి పొడిగా వచ్చేసింది సేమియా. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఆరనివ్వాలి ఫ్యాన్ కింద. ఈలోపు నేనైతే రెండు గుడ్లు, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్ అయితే తీసేసుకుని చక్కగా ఏ సైజులో కట్ చేసుకోవాలంటే కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ తీసేసుకుంటున్నాను. ఇవి సేమియాలు పొడుగ్గా కాబట్టి పొడుగ్గా తురుముకున్న అండ్ పొడుగ్గా కట్ చేసుకున్న సన్నగా పొడుగ్గా ఉల్లిపాయ అనేది. దాని తర్వాత పచ్చిమిరపకాయ కూడా కొంచెం సన్నగా పొడుగ్గా అన్నట్టు కట్ కట్ చేసుకున్నా. అండ్ కొత్తిమీర అయితే ఫైన్లీ చాప్ చేసేసుకున్నా. ఇవైతే నేను చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బాండి పెట్టేసి ఏం చేయాలంటే two to three tablespoon of oil అనేది వేస్తారు. అంటే నేను టేబుల్ స్పూన్ చెప్పాను, కొంచెం గరిటలాగా తీసుకుని రెండు నుంచి మూడు వరకు గరిటెలు నీళ్ళు నూనె అయితే పోయాలి.
గరిట అంటే చిన్న గరిట. సో అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడే మనం ఏం చేయాలంటే కోసుకొని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ అనేది వేసేయాలి. దీంట్లో వేసేసి ఇది కొంచెం మగ్గనివ్వాలి. మగ్గి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొంచెం వస్తే చాలు. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే యాజ్ యూజువల్ మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేయాలి. సో యాడ్ చేసేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో చక్కగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించేస్తే చేదు వచ్చేస్తాయి గుర్తుపెట్టుకుని. దాని తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను యాడ్ చేసేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు కలిపేటప్పుడు సిమ్లో పెట్టేసి చక్కగా కలపండి. హైలో పెట్టి కలిపితే ఇది మాడిపోయిద్ది. మాడిపోతే పచ్చిగా ఉంటుంది కొంచెం కొంచెం, అది చేదు వచ్చేసిద్ది. సో కేర్ఫుల్గా కొంచెం అంతా కలిసేదాకా మనం కలపాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ ఈ ఆనియన్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత గుడ్లు అనేది నేను కొట్టేసి వేసాను, ఎగ్స్ అనేది రెండు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ గుడ్లు అనేది చక్కగా ఇలా తిప్పేసుకోవాలి నేను చూపించే విధంగా. ఇలా చెప్ తిప్పేస్తూ ఉంటే ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్లోనే మనకి చక్కగా ఇలా ఫామ్ అయిపోతుంది గ్రీ క్రీమీ లాగా. అండ్ తర్వాత చక్కగా ఎగ్ పొరటులాగా మనకి ఫామ్ అయిపోద్ది. ఎగ్ అనేది చూడండి హై ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ ఫామ్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం వేగనివ్వాలి. ఎందుకంటే మనకి దీంట్లో నుంచి నీసు వాసన రాకుండా ఉండడానికి కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే ఉంది, కొంచెం ఆయిల్ అనేది పైన తేలుతుంది చూడండి. తర్వాత ఇది ఫైవ్ మినిట్స్ వరకు వేగిన తర్వాత కొంచెం ఉప్పు, ఈ రెండు గుడ్లకి సరిపడిన ఉప్పు, పావు టేబుల్ స్పూన్ హల్దీ, హల్దీ అంటే పసుపు, అండ్ ఒక వన్ స్పూన్ ఏమో రెడ్ చిల్లీ పౌడర్ అనేది మిర్చి అనేది వేసేసాను. అండ్ కారం అనేది వేసేసిన తర్వాత చక్కగా మనం కలిపేయాలి. ఆల్రెడీ మనం సేమియాలో ఉప్పు వేసి బాయిల్ చేసాం కాబట్టి ఇక్కడ చూసుకుని గుడ్లకు సరిపడా ఉప్పు అనేది వేయాలి. దాని తర్వాత నేను తురుముకొని పెట్టుకున్న క్యారెట్ తురుముని కూడా దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని హై ఫ్లేమ్లో మాత్రం సార్ట్ అవుట్ చేసుకోవాలి. దాని తర్వాత ఏదైతే బాయిల్ చేసుకుని స్ట్రెయిన్ చేసుకుని పెట్టుకున్నానో వాటర్ అంతా వేడిగా చేసి చల్లారి పెట్టుకున్నానో ఇప్పుడు ఆ సేమియా అనేది దీంట్లో వేసే ముందు ఈ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగనివ్వాలి ఈ క్యారెట్. గుర్తుంచుకోండి, క్యారెట్ వేగిన త క్యారెట్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే సార్ట్ అవుట్ చేసుకోవాలి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు. ఇది మంచిగా సార్ట్ అవుట్ అయిన తర్వాత మనం ఈ పచ్చివాసన వచ్చిందిగా క్యారెట్లో, సో ఆ పచ్చివాసన పోయేదాకా మనం చూసుకోవాలి. దాని తర్వాత ఈ సేమియా వేసే ముందు మనం ఇది చికెన్ మసాలా అయినా యాడ్ చేయొచ్చు, అదర్వైజ్ ధనియా పౌడర్ ఒకటి యాడ్ చేసుకున్నా బాగుంటుంది, అదర్వైజ్ గరం మసాలా యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు నాకైతే గరం మసాలా అవైలబిలిటీలో లేదు కాబట్టి చికెన్ మసాలా అనేది యాడ్ చేసాము. అన్ని స్పైసెస్ అనేది ఇప్పుడే యాడ్ చేసేసాము. ఇప్పుడు సేమియా అనేది చక్కగా పొడి పొడిలాడుతుంది చూడండి, నెయ్యి వేసాం కదా. అండ్ that to ninety percent ఉడికిచ్చాం కాబట్టి ఈ సేమియా చక్కగా ఇలా పొడుగు పొడుగ్గా బాగుంది సేమియా. నేనైతే స్మాష్ చేయలేదు, ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది. కొంచెం నూడిల్స్ తిన్న లాగా ఆ ఫీల్ అనేది వచ్చింది అన్నమాట. సో ఇప్పుడు ఈ సేమియాని ఉడికించింది అంతా దీంట్లో వేసేసిన తర్వాత, ఇప్పుడు సేమియా వేసిన తర్వాత ఈ స్పైసెస్ అన్ని.